మినీ ఫ్రిడ్జ్ల కోసం చూసే వాళ్ళకి బంపర్ ఆఫర్ అండి. కేవలం మూడు వేలకు లోపల, అంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలకే ఫ్రిడ్జ్. అమెజాన్లో పిచ్చెక్కిచ్చిపోయే ఆఫర్ల లిస్టులో ఇది కూడా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు మనం దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. అమెజాన్లో మినీ ఫ్రిడ్జ్లపై ఆకర్షణీయమైన ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా బ్యాచిలర్స్, విద్యార్థులు లేదా చిన్న కుటుంబాలకు సరిపడే తక్కువ ధరలో అందుబాటులో ఉన్నాయి. బ్రాండ్ వంటి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మినీ ఫ్రిడ్జ్ కొనుక్కోవచ్చు. ప్రముఖ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అమెజాన్ ఇవాళ ప్రైమ్ సభ్యుల కోసం గ్రేట్ ఇండియా ఫెస్టివల్ సేల్ ఆఫర్లు ప్రకటించింది. ఇందులో స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ వాచీలు, గీజర్లు, ఏసీలు, ఫ్యాన్లు, వాషింగ్ మిషన్లు ఇలా అనేకమైన ప్రోడక్ట్లపై భారీ ఆఫర్లు అందిస్తుంది. అందువల్ల మీరు కూడా ఈ ఆఫర్లలో అతి తక్కువ ధరకే ఒక ప్రోడక్ట్ను కొనుక్కోవాలంటే మినీ ఫ్రిడ్జ్ మీకు సరైన ఎంపిక అవుతుందని చెప్తా ఉన్నారు. అధిక ధర కలిగిన ఫ్రిడ్జ్ కొనుక్కోలేని వారు అతి తక్కువ ధరకే కేవలం ఐదు వేల రూపాయల లోపే చిన్న ఫ్రిడ్జ్ సొంతం చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అమెజాన్లో మినీ ఫ్రిడ్జ్లపై భారీ ఆఫర్లు అంటూ Click Zero Airtel mini fridge. అమెజాన్లో కిలిక్ జియోరో మినీ ఫ్రిడ్జ్ తక్కువ ధరకే అందుబాటులో ఉంది. దీని అసలు ధర పదివేల తొమ్మిది వందల తొంభై రూపాయలే ఉండగా ఇప్పుడు యాభై తొమ్మిది శాతం తగ్గింపుతో కేవలం నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలకే సొంతం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఐదు వేల రూపాయల వరకు బ్యాంక్ ఆఫర్ ఉంది. ఈ తగ్గింపుతో దీనిని కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభైకి కొనుక్కోవచ్చు. అలాగే క్యాష్ బ్యాక్ నూట ముప్పై నాలుగు రూపాయలు నో కాస్ట్ ఈఎంఐ ఆప్షన్ కూడా లభిస్తుందని చెప్తున్నారు. ఇక తర్వాత దానికి వస్తే Rockwell four L mini cooler, ఇది కూడా తక్కువ ధరకే లభిస్తుంది. దీని అసలు ధర ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండగా ఇప్పుడు కేవలం నాలుగు వేల నూట అరవై నాలుగు రూపాయలకే సొంతం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దీనిపై కూడా బ్యాంక్ ఆఫర్లు ఉన్నాయి. దాదాపు వెయ్యి రూపాయల వరకు బ్యాంక్ డిస్కౌంట్ పొందవచ్చు. ఈ తగ్గింపుతో మినీ ఫ్రిడ్జ్ను మూడు వేల నూట నలభై ఆరు రూపాయలకు సొంతం చేసుకోవచ్చు. అలాగే క్యాష్ బ్యాక్ నూట ఇరవై నాలుగు రూపాయలతో నో కాస్ట్ ఈఎంఐ ఆప్షన్ కూడా లభిస్తుంది. ఇక తర్వాత ఫ్రిడ్జ్కి వచ్చేటప్పటికి O G F C three six two three nine mini fridge అనమాట. అమెజాన్లో బెస్ట్ మినీ ఫ్రిడ్జ్ ఇదే అని చెప్తున్నారు. దీని అసలు ధర కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండగా ఇరవై తొమ్మిది శాతం తగ్గింపుతో కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి సొంతం చేసుకోవచ్చు. దీనిపై పదహైదు వందల రూపాయల వరకు భారీ బ్యాంక్ ఆఫర్ అందుబాటులో ఉంది. దీని తర్వాత మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రేటుకు వస్తుంది. ఇక తర్వాత ఫ్రిడ్జ్ వచ్చేసి కాలాండిస్ universal five V mini fridge. అమెజాన్లో ఇది అతి చీపెస్ట్ ధరకే దొరుకుతుంది. దీని అసలు ధర కేవలం ఐదు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు ఉండగా ఇప్పుడు కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలకే సొంతం చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ ఆఫర్లు, నో కాస్ట్ ఈఎంఐ ఛాన్స్ కూడా అందిస్తారు. వీటన్నిటిని పలు డిస్కౌంట్లతో అతి తక్కువ ధరకే సొంతం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. కొనుక్కునే ముందు ఆ ప్రోడక్ట్ రేటింగ్, రివ్యూ చూసుకొని కొనుక్కుంటే చాలా బెటర్ అని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా బ్యాచిలర్కి, చిన్న ఫ్యామిలీలకి ఈ మినీ ఫ్రిడ్జ్లు అనేటివి చాలా ఉపయోగపడతాయి.